శ్రీ గురుభ్యో నమః. అయితే మన తులా రాశి వారి నుంచి మాట్లాడుకుంటున్నాం. రాబోయే కాలంలో శని సంచారం వలన జరిగే మార్పు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ రోజు వరకు తులా రాశి వారికి కానీ వృశ్చిక రాశి వారికి కానీ శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఈ పది రోజులు పదిహేను రోజులు వీలైనంత వరకు శనికి సంబంధించిన అభిషేకాలు, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, అదేవిధంగా శనికి సంబంధించిన జపములు, దానములు ఇవన్నీ వెళ్తున్నాడు కాబట్టి శని వెళ్తూ వెళ్తూ మంచి జరగాలి కాబట్టి ఆ స్వామీశ్వరుడికి ఆ శనీశ్వరుడికి చేసుకోవాల్సిన మనం చేసుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే మనకు అంటే తులారాశిలో ఉన్న చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాల వరకు, విశాఖ నక్షత్రం మొదటి మూడు పాదాల వరకు, ఒకటి రెండు మూడు పాదాల వరకు ఒక యోగాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది ఎలాగుంటుంది అంటే, ఒక వ్యక్తి మనం దాటుకుంటూ వెళ్తున్నాడు ఇంట్లో నుండి బయటికి, ఒక స్నేహితుడు వెళ్తున్నాడు, మనం గుమ్మం వరకు సాగనంపుతాం. ఎందుకు చేస్తామంటే గౌరవార్థం తాంబూలం ఇస్తాం. ఆడవాళ్ళైతే బొట్టు పెట్టి తాంబూలం ఇస్తాం, పండ్లు ఇస్తాం, ఎంతో చక్కగా పంపిస్తాం బయటికి. అంటే ఆ వెళ్తున్నప్పుడు మనం చేసిన మర్యాదలే వాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తుంటాయి. దేనికైనా ఎంతో కొంత ఫలం ఇస్తే వాళ్ళు ఆనందపడుతుంటారు. అలాగా శనీశ్వరుడు మనం వదిలి వెళ్తున్నాడు, ఇన్నాళ్ళు మనతో ఉన్నాడు, మన జీవితంలో ఉన్నాడు, మనకి మంచి చేశాడు, చెడు చేశాడు, యోగం ఇచ్చాడు, భోగం ఇచ్చాడు, అనుభవం ఇచ్చాడు, ఇవన్నీ చేసుకుంటూ మనం దాటుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు మంచి అని చెడైనా గురు పరంపరలో మనం చెప్పిన విషయం ఏమిటంటే, మంత్ర సాధన చేస్తూ వాళ్ళని చక్కగా సాగనంపితే దాని ఫలితము అతిథి దేవో భవ. ఒక అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు భగవత్ స్వరూపంగా భావించి ఏ విధంగా అయితే సత్కారం చేస్తామో అదేవిధంగా శనీశ్వరుడు మనం దాటి వెళ్తున్నప్పుడు విశాఖ నక్షత్రం వారు, అదే తులా రాశి వారికి, వృశ్చిక రాశి వారికి శిరస్సు మీద నుండి పక్కకు జరుగుతున్నప్పుడు, తులా రాశి వారికి సంపూర్ణంగా వదులుతున్నప్పుడు ఆ శనీశ్వరుడికి చేయవలసిన సంస్కారాలన్నీ చేస్తూ ఎప్పుడైతే సాగనంపుతారో వాళ్ళ జీవితమే ధన్యమైపోతుంది. అంత గొప్ప అనుభవాన్ని ఇస్తాడు శనీశ్వరుడు. ఆనందపడిపోతాడు. ఆ ఆనందంలో ఏ వరమైనా ఇవ్వచ్చు, ఏ యోగమైనా ఇవ్వచ్చు. అంచేత ఈ తులా రాశి వారు ప్రత్యేకించి ఈ పండగ అయిన తర్వాత పదిహేనవ తారీఖు తర్వాత నుండి ఇరవై ఆరో తారీఖు ఆ తొమ్మిది పది రోజులు శనికి విశేషమైన పూజలు, అభిషేకాలు ఇవన్నీ చేసి సంతృప్తి పరచగలిగితే వెళ్తూ వెళ్తూ పొందే ఆనందంతో ఇచ్చే ఫలితాన్ని కూడా వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా రాజమార్గము, రాజయోగం రెండూ మీరు పొందగలుగుతారని చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.